కాంగ్రెస్ పార్టీ ఏపీ రాష్ట్రంలో ప్రవేశపెట్టనున్న సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాల కోసమే అంటూ సత్యవేడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బాల గురవం బాబు మీడియాతో అన్నారు. బుధవారం నాడు ఇరుగలం కోలడం, మల్వారిపాలెం పలు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నారంటూ గడప గడపకు వెళ్లి కరపత్రాలు అందిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటూ ప్రజల్ని అభ్యర్థించారు. రాష్ట్రం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలక్క సీఎం కావాలంటూ మీడియాకు తెలిపారు. గ్రామాల్లో ప్రచారానికి వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారని, వారి నుంచి మంచి స్పందన లభిస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బాల గురవం బాబు మీడియాతో అన్నారు.
మూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ జరగబోయేటటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో మేము మాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించడం జరిగింది. అసెంబ్లీ అభ్యర్థిగా బాలగురం బాబు అయిన నాకు, ఎంపీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ చింతామోహన్ గారికి ఈ యొక్క మాకు అవకాశం కల్పించడం జరిగింది. మేము ఎక్కడికి వెళ్ళి మా ప్రచారంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా ప్రజలతో మమేకమై మేము ముందుకెళ్ళేటప్పుడు ఒకటే మాట చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ రావాలి నాన్న, కాంగ్రెస్ పార్టీకే మేము ఓటేస్తాము. ఇప్పుడున్నటువంటి పార్టీలు రెండు కూడా తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, కుమ్మక్కై ప్రజలను నాశనం చేసేటటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పూర్తిగా దిగజారిపోయారు. ఎలాంటి దేశం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందలేదు. అలాంటి చెందనటువంటి పార్టీలకి మేము వాళ్ళకి పోయి మేము పోయి మా బలిద బలి కావాల్సిన అవసరం లేదని మేము అందరం కూడా భావించుకున్నాం. ప్రజలు మేముగా మేము డైరెక్ట్గా మేమే ప్రచారం చేసి మేము మిమ్మల్ని గెలిపించుకుంటాము. టైం కూడా ఆసనం తక్కువగా ఉంది టైము, ఈ టైంలో మీరు కూడా తిరగలేరు కాబట్టి మేము మేమే ఇండ్లకి వెళ్ళి పాంప్లెట్స్ మాకు ఇచ్చేసేయండి, మేమే ప్రచారం చేసుకుంటామని చెప్పి ప్రతి గ్రామంలో చెప్పడం జరిగింది. లీడర్లు మాత్రం లీడర్లు మాకెవరు లీడర్లు కాదు, ప్రతి ఒక్క కార్యకర్తలు కాదు, అందరూ అభిమానులు, వాళ్ళు ఇందిరమ్మ అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులు, వీళ్ళందరూ కలిసి ఒక కాంగ్రెస్ పార్టీ పైన హస్తం గుర్తు రావాలి, హస్తం గుర్తు రాకపోతే మనందరం కూడా దేనికి పనికిరానటువంటి వారిగా వెళ్తాము, కొంతకాలానికి ఈ దేశం నాశనం అయిపోతుంది, రాబడిలో కావచ్చు, అదే అభివృద్ధిలో కావచ్చు, విద్య వైద్యం ఉపాధి కల్పనలో కావచ్చు, ప్రతి విషయాల్లో కూడా చెప్పాలి. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాలి, అదేవిధంగా షర్మిలక్క గారిని ఆమెని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇక్కడ ఆమె ముఖ్యమంత్రి కావాలంటే తప్పనిసరిగా ఇక్కడ మన నియోజకవర్గంలో బాలగురం బాబు గారిని మనం ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకోవాలి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే డాక్టర్ చింతామోహన్ గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకొని అఖండ విజయాలు వచ్చేలా మేమందరం ప్రయత్నిస్తాము అని చెప్పి ప్రజలు మాకు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట మాత్రమే కాదు, ఈ యొక్క సత్యవేడు నియోజకవర్గ అభివృద్ధి దాదాపు నాకు తెలిసినప్పటి నుంచి మేమున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికీ కూడా ఎన్నో మంచి అవకాశాలు, మంచి పథకాలు ఏర్పాటు చేసి వారి యొక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాదాపు ఈ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ లేదు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు దాదాపు ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రెండు ఎకరాల భూమి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వారికి బావిలతో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వాటికి మోటార్లు ఇచ్చింది, కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వారికి సబ్సిడీ లోన్స్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వారికి సీజీఎఫ్ఎస్ఎస్ సొసైటీని ఏర్పాటు చేసి ఎద్దులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
ఎద్దులు,
దాన్ని మాత్రమే కాకుండా వారికి దాన్ని చెట్లు పెట్టి నీళ్లు పోసుకోవడానికి కూడా ఆరు వేల రూపాయల చొప్పున అప్పట్లోనే ఆరు వేల రూపాయల చొప్పున ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఆర్థిక సహాయం చేసింది.
మామిడి చెట్లు.
దాదాపు ఇలాంటి చేసుకుంటూ పోతా ఉంటే ఈరోజు వచ్చినటువంటి ఈ యొక్క వైసీపీ టీడీపీలు కావచ్చు, ఏ ఒక్కరికైనా భూ పంపిణీ కార్యక్రమం చేశారా పేదవారికి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రజలే చెప్తున్నారు, మేం కాదు. ఏ ఒక్కరికి భూమి పంపించి పంపిణీ చేయలేదు నాయన. ఒక్కొక్కరు వంద ఎకరాలు ఆక్రమించుకున్నారు అసైన్ ల్యాండ్లని, ఒక్కొక్కరు యాభై ఎకరాలు స్తోమ తగ్గట్టుగా ఆక్రమించుకున్నారు. ఒక్కొక్క మండలానికి ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు బాగుపడుతున్నారు తప్ప పేదవారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరు కూడా బాగుపడడం లేదు. అదేవిధంగా ఓసీల్లో కూడా పేదవారు ఎవరు బాగుపడడం లేదు. కాబట్టి వీటందరూ బాగుపడాలంటే తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీ ముందుకు రావాలని చెప్పి ప్రజలు చేయడం జరిగింది. ఇదే విధంగా మమ్మల్ని కూడా ఆశీర్వదిస్తారని వారి యొక్క వారి యొక్క మాటలన్నీ మేము గెలుస్తామని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అఖండ విజయార్టీ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ విజయ సంకేతం విజయ విజయ గంట మోగించబోతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఓకేలే, అయిపోయిందిలే.